రిజర్వేషన్లను వ్యతిరేకించిన నెహ్రూ కరెక్టే, ఇది వాస్తవం.
వాస్తవం.
ఈ మాట రిజర్వేషన్లను వ్యతిరేకించిన నెహ్రూ, అంబేద్కర్ లేకుంటే ఎప్పటికీ అమలు చేసేవారే కాదు, ఇది కూడా వాస్తవం.
అంబేద్కర్ లేకుండా రిజర్వేషన్ రావు.
ఇది వాస్తవం. నాటి సీఎంలకు రాసిన లేఖల్లో స్పష్టం, కాంగ్రెస్ హయాంలోని ప్రధానులంతా ఇంతే. ఎస్సీ ఎస్టీ ఓబీసీలను కాంగ్రెస్ ఎన్నడూ గౌరవించలేదు. బీహార్ ఎన్నికల ప్రచారంలో మోడీ మాట్లాడినటువంటి మాటలు.
Not
బీజేపీదే విజయము, ఆ పార్టీకి 370 కన్నా తక్కువ సీట్లే అని చెప్పి ప్రశాంత్ కిషోర్, ఈడు ఉట్టి అవులా ప్రశాంత్ కిషోర్ అని అంటాడు, ఉట్టి డమ్మి.
ప్రశ్న
పైసలు ఇచ్చినాక వాడేందే చెప్పేది, మనం కూడా చెప్తాం. ఉట్టిగా చెప్తున్నాం రోజు, ఈడ ఏ సీటు గెలుస్తుంది ఏంది అని నిలబడి ఉట్టిగా చెప్తున్నాం మేము రోజు.
చెప్పు, చెప్తాం.
ప్రశాంత్ కిషోర్ పీకుడు మధుడు అని
రిజర్వేషన్లను హిందూ ముస్లిం సమస్యగా మార్చారు. వివాదాలు సృష్టించిన బీజేపీ ఆర్థికంగా వెనుకబడిన ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ ప్రయోజనాలు అందిస్తాం. భయపడి పార్టీ మారిన వారికి గుర్తింపు ఉండదు. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే. అంటే రిజర్వేషన్ హిందూ ముస్లిం సమస్య ఎవరు మార్చారనే వాస్తవానికి వాళ్ళే మార్చారు.
వాళ్ళే మార్చారు. కాంగ్రెస్ పార్టీ తప్పు చేసింది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది మేము అట్లా ఏం, మేము మంచిగా చేస్తాం చూడరు ఇప్పుడు అని చెప్పి, మేము చేస్తున్నాం కానీ మోడీ మొత్తం చెడగొడుతున్నాయని మళ్ళీ వీళ్ళు చెప్తారు. ఇక ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి.
ఉల్టా
నేను ఇప్పటి విషయం మాట్లాడతలేను సుమా, రిజర్వేషన్ల విషయంలో మాట్లాడుతున్నా. ఒకటి, రిజర్వేషన్లను వ్యతిరేకించినటువంటి వ్యక్తి నెహ్రూ. నెహ్రూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆయన.
వ్యక్తి.
అంబేద్కర్ లేకుంటే ఎప్పటికీ అమలు చేసేవారు కాదు. ఎస్, అంబేద్కర్ని అడుగు అడుగున ఆయనను అవమానించరు, అడుగు అడుగున ఆయనని ఎట్లా దొక్కాలి, ఈయన ఎదిగేటట్టున్నాడు, ఈయన ప్రజలలో ఈయనకు మద్దతు ఎక్కువ పెరిగింది, ఏమనంటే ఎస్సీ ఎస్టీలు ఓబీసీలు బీసీలు అంటుండు, వీళ్ళందరినీ కాపాడుతా అంటుండు, ఏమో ఆగం చేసేటట్టున్నాడు ఈయన అంబేద్కర్ వచ్చినంటే ఏమో అయ్యేటట్టున్నది అని చెప్పేసి ఇక ఆయన మీద విషప్రయోగం చేసిరు.
రెండు ఎస్సీ.
అన్ని మాటల ప్రయోగం, విషప్రయోగం అన్నీ చేసిరు ఆయన మీద.
ఇప్పుడు ముస్లిం అదే మతపరంగా ముస్లిం రిజర్వేషన్ కుదరదని వాళ్ళు ఏం చేస్తారు, బీసీ ఈ గ్రూప్ తీసుకొచ్చి ఇక మతపరంగా చిచ్చు పెట్టేదే వాళ్ళు.
అంతే చిచ్చు పెట్టింది, చిచ్చు పెట్టిర్రు. మళ్ళీ ఇప్పుడు నీతి మాటలు మాట్లాడతారు.
నీతి కబుర్లు చెప్తారు.
ఇక.